హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో కందిపప్పుని చాలా రుచిగా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది పప్పు. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా నేను కందిపప్పుని ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను. తీసుకొని నీళ్లు వేసుకుని శుభ్రంగా రెండుసార్లు కందిపప్పును కడగాలి. కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీయకుండానే వేసుకోవాలి. పొట్టు తీయకుండా వేసుకున్నాము అంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. అలాగే సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పప్పు మునిగేంత దాకా నీళ్లు వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. నీళ్లు వేసుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత దాకా మీడియం సైజ్ మంట పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొన్ని వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చ దంచి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకటిన్నర గ్లాస్ కందిపప్పుకి రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా పొడవుగా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా కలుపుకుంటూ ఉల్లిగడ్డలు మంచి కలర్ వచ్చేంత దాకా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఐదు మీడియం సైజ్ టమోటోలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని టమోటోలు కూడా మెత్తబడేంత దాకా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు టమోటో ఉల్లిగడ్డల్లో కూడా ఇంకొంచెం పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని టమోటోలు మెత్తబడేంత దాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కందిపప్పు ఉడికిన తర్వాత ఇలా మెత్తగా రాముకోవాలి. చూడండి, టమోటో ఉల్లిగడ్డ ఇలా మెత్తబడి పైనంత ఆయిల్ తేలిన తర్వాత నేను రెండు టీ స్పూన్ల కారం వేసుకున్నాను. నేను పప్పు ఉడికించుకునేటప్పుడు చింతపండు అసలు వేయలేదు, మీరు కావాలి అంటే వేసుకోవచ్చు. నేను పూర్తిగా పండిన టమోటోలని ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి చింతపండు వేయనవసరం లేదు అని వేసుకోలేదు. ఇప్పుడు కారం వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఈ టమోటో ఉల్లిగడ్డ ఇదంతా దీంట్లోకి వేసి టమోటో ఉల్లిగడ్డ అంతా పప్పులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొన్ని నీళ్ళు అయితే వేడి చేసుకుంటున్నాను. నేను పప్పుని కొంచెం నీళ్ళగా చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి నీళ్ళని బాగా ఉడికించి ఈ పప్పులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఈ పప్పును కూడా ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతే, చాలా రుచిగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకోవడం వల్ల కందిపప్పుకి చాలా అంటే చాలా రుచి వస్తుంది. తప్పకుండా మీరు కూడా వీడియోలో చూపించినట్టుగానే ట్రై చేయండి ఒకసారి. మరి వీడియో నచ్చితే వీడియోకి చిన్న లైక్ ఇచ్చి, అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.